ఫ్రెండ్స్, నేను మీ crazy Sunny aishu. భర్తతో కలిసి నిద్రించాలని ప్రతి మహిళ ఈ వీడియో తప్పకుండా చూడండి. ఎవరైతే భార్యలు తమ భర్తతో కలిసి వారు నిద్రించే గదిలో వేరెవరు అలాగే వారికి దూరంగా ఉంటారో వారందరూ కూడా ఈ వీడియో మొదటి నుంచి చివరి వరకు తప్పకుండా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పినా మీకు అర్థమవుతుంది. కొంతమంది స్త్రీలు తమకు భర్తకు తమ దగ్గర రానీరు, తమ దగ్గర నిద్రించనీరు. అటువంటి స్త్రీలు అందరూ కూడా చాలా పశ్చాత్తాపడాల్సి వస్తుంది. భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఒకటే చోట నిద్రించాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. అలాగే నిద్రించాల్సిన అవసరం ఉందా లేదా అనే విషయాన్ని కూడా తెలుసుకుందాం. ఎవరైతే స్త్రీలు ఉత్తమ భర్తకి దూరంగా ఉంచుతారో, తమ దగ్గరికి రానికుండా లేదా భర్త దగ్గరికి వచ్చినప్పుడు అనురాని మాటలు అనే స్త్రీలు, అలాగే అబద్ధాలు ఆడే మాట్లాడే స్త్రీలు, అలాంటి వాళ్ళందరూ కూడా ఈ వీడియో తప్పకుండా చూడండి. ఎవరైతే స్త్రీలు తమ భర్తలకు తమకు దగ్గర రానికుండా వారిని మహాపాపం అంటుకుంటుంది. ఉత్తరప్రదేశ్లో ఒక శోభాయమానమైన నగరం ఉంది. అందులో ఒక చిన్న అడవి కూడా ఉంది. ఒక గుడిసెలో దగ్గరికి వెళ్ళి ఒక పరాయి పురుషుడు కోసం ఎదురు చూస్తూ ఉంది. ఒక పురుషుడు తన భార్యను తమ పిల్లల్ని మోసం చేసి అర్ధరాత్రి అడవిలో ఆ గుడిసె దగ్గరికి వచ్చాడు. వాళ్ళు ఇద్దరు కూడా అక్కడ శారీరక సంబంధాన్ని పెట్టుకున్నారు. ఆమె తమ భర్తని మోసం చేస్తుంది. అలాగే పురుషుడు కూడా తన భార్యని పిల్లల్ని మోసం చేస్తున్నాడు. ఇదంతా చూసిన నా మనసులో కొన్ని ప్రశ్నలు మొదలైనాయి. ఆ ప్రశ్నలకు సమాధానం నాకు లభించడం లేదు. నేను ఎంత వెతికినా కూడా నాకు ఆ ప్రశ్నలకు సమాధానం లభించడం లేదు. అలాగే ఇంతలోన పరమేశ్వరుడు అంటున్నాడు, గరుడ దేవ, ఎందుకు అంతలా చింతిస్తున్నావు? నీ మనసులో ఏదైనా ప్రశ్నలు ఉన్నాయా? అవి నాకు చెప్పు. నేను అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పడానికి నీకు సిద్ధంగా ఉన్నాను అని పరమేశ్వరుడు అంటాడు. గరుడు, నీకు తెలుసు కలియుగం నడుస్తుంది. కలియుగంలో ఇవన్నీ అంత గొప్ప విషయాలు ఏమీ కాదు. అయినా నీ మనసులోని ప్రశ్నలు ఏమిటి అడుగు. నీ మనసులో ఉన్న ప్రశ్నలు అన్నిటికీ నేను సమాధానాలను చెప్పడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పమని గరుడిని అడిగాడు. నా మొదటి ప్రశ్న, ఎటువంటి స్త్రీలు తమ భర్తకు తమకు దగ్గర రానిరు? ఆ స్త్రీలు జీవితంలో ఏం జరుగుతుంది? వారి భర్తలను వారి దగ్గరికి నిద్రించపోవడానికి వలన వారు ఎటువంటి పాపం తగులుతుంది? నాకు ఈ ప్రశ్నకి సమాధానం. గరుడు, నువ్వు నీ రెండవ ప్రశ్న కూడా అడుగు. నేను నువ్వు అడిగిన ఆ రెండు ప్రశ్నలకు కూడా ఒకేసారి సమాధానం చెప్తాను అని పరమేశ్వరుడు అన్నాడు. అప్పుడు గరుడు అంటాడు, ఎటువంటి స్త్రీలు వారి జీవితంలో ఈ మూడు తప్పులను చేస్తారు? ఈ మూడు తప్పులు చేసిన స్త్రీలు పశ్చాత్తాపం పడాల్సిన అవసరం వస్తుందా? ఎటువంటి స్త్రీలు ఈ మూడు తప్పులు చేయటం వలన వారి జీవితం అంతా ఏడుస్తారో చెప్పమని గరుడు అడిగాడు. నా ప్రశ్నలు ఇవే. వీటికి మీరు దయచేసి సమాధానం చెప్పమని అడిగాడు. అప్పుడు పరమేశ్వరుడు అంటాడు, ఈరోజు నువ్వు మానవజాతి కళ్యాణం కోసం చాలా మంది ప్రశ్నలను అడిగావు అని పరమేశ్వరుడు అన్నాడు. స్త్రీలు ఉత్తమ భర్తలను వదిలేసి పర పురుషుని వైపు ఆకర్షవంతమవుతారు. అలాగే ఆ స్త్రీలు భర్తలు కూడా తమ భార్యలను వదిలేసి స్త్రీలకు ఆకర్షణవుతారు. ఇది కలియుగం. ఇది అంత గొప్ప విషయం అయితే ఏమి కాదు. గరుడ, నువ్వు అడిగిన ప్రశ్నలకు ఈరోజు నీకు ఒక కథ ద్వారా చెబుతాను. ఎవరైతే మనుషులు ఈ మూడు తప్పులు చేస్తారో వారి జీవితాలు సర్వనాశనం అయిపోతాయి. అన్నిటికంటే మొదటి తప్పు ఏమిటంటే జీవితం ప్రారంభమయ్యే సమయంలో మంచి శిక్ష ఏదో ఒక విషయంలోని పట్టుకుని వారిని నెరవేర్చుకోవడం లేదు. అటువంటి వారు వారి జీవితంలో అనేక రకమైన ఇబ్బందులను అనుభవిస్తూ ఉంటారు. వీరు చేసిన ఆ తప్పే జీవితం అంతా కూడా వీళ్ళని మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. రెండో విషయం ఏమిటంటే పనులు వాయిదా వేయటం. మీరు యవ్వనంలో ఉండగా ఏ పని చేయడానికి అయినా కూడా వాయిదాని వేయకూడదు. ఆ సమయం మీకు సరిగా వినియోగించుకోవటం లేదు. అందుకే మీ లక్ష్యాలను మీరు చేరుకోలేకపోతున్నారు. ఇంకా మూడో విషయం ఏమిటంటే చెడు సహవాసాలు ఉండటం. యుక్త వయసులోనే చెడు సాంగత్యంలోకి వెళ్ళడము, చెడు అలవాట్లు చేసుకోవడం. మీరు రాబోయే సమయంలో ఉన్నత స్థానాలకు వెళ్ళడానికి ఇవి ఆపేస్తున్నాయి. మీ జీవితాన్ని సర్వనాశనం చేస్తున్నాయి. అన్నిటికన్నా ముఖ్యమైన విషయం ఆరోగ్యంపై ధ్యాస పెట్టకపోవడం. మీరు యవ్వనంలో ఉండగా మానసిక మరియు శారీరక ఆరోగ్యంపై ధ్యాస పెట్టడం లేదు. సమయం గడిచే కొలది, వయసులు పెరిగే కొలది అనే రకమైన అనారోగ్య సమస్య వస్తుంది. అందువల్ల ఆరోగ్యంపై ధ్యాస పెట్టడం చాలా అవసరం. ఈ విధంగా తన భార్యని విక్రమాదిత్యునితో చెప్పబడుతుంది. స్వామి, మీరు జీవితం ప్రారంభాన్ని చెడు మార్గంతో చేస్తున్నారు. అందువల్లనే ఇప్పుడు మనం ఇన్ని కష్టాలు అనుభవిస్తూ ఉన్నాం. నేను ఇప్పుడు మీరు సంభోగనం చెయ్యాలి అని అనుకోవటం లేదు. నేను మీతో కలిసి నిద్రించాలి అని అనుకోవటం లేదు. ఇప్పుడు మనం ఇద్దరం వయసులు సగం కన్నా ఎక్కువనే ఉంది. నేను ఇప్పుడు భగవంతుడి సేవ చేయాలని అనుకుంటున్నాము. ఆ భగవంతుడు మనల్ని తప్పకుండా సహాయం చేస్తాడు. ఈ సమయంలో మనం ఆత్మని పరమాత్మని లీనం చెయ్యాలి. బాల యవతిలో ఉండగా యవ్వనం వచ్చినంత వరకు బ్రహ్మచారిలా ఉంటారు. యవ్వనం రాగానే వివాహ జీవితంలోకి వస్తారు.
వివాహం జీవితంలోకి వచ్చిన తర్వాత ఒక పుత్రుడు కావాలి అని కోరుకుంటారు. పుత్రుడు జన్మించిన తర్వాత జనులు కోడలు గురించి ఆలోచిస్తారు. ఆ తర్వాత ముసలి వారి అవుతారు. మళ్ళీ తిరిగి బ్రహ్మచారి జీవితంలోకి వెళ్ళిపోతారు. అంటే ఎక్కడ నుండి అయితే వివాహం జీవితంలోకి వస్తారో మళ్ళీ తిరిగి అక్కడికే వెళతారు. ఏ విధంగా అయితే బ్రహ్మచారి జీవితాన్ని వ్యర్థం చేసుకున్నారో అలాగే వృద్ధాప్యాన్ని కూడా వ్యర్థం చేసుకోవద్దు. పూజాది కార్యక్రమాలు, భజనలు, కీర్తనలు చేయాలి. నేను మిమ్మల్ని నాశనం అవ్వాలని ఇప్పటికే మీకు అర్థం అయ్యి ఉంటారు. నేను మీతో కామక్రీడ ఎందుకు చేయాలో అంటో అని, అలాగే మీతో కలిసి ఎందుకు నిద్రించాలో అని. ఇప్పుడు మనకి ఒకటే లక్ష్యం, మన పిల్లలకి వివాహం చేయటం మాత్రమే. మీరు కామ వాంఛలుగా వదిలేసి పనిపై ధ్యాస పెట్టండి. ఏదో ఒక రోజు ఆ భగవంతుడు తప్పకుండా మన మొరను వింటాడు. ఇదంతా కూడా ఆ పరమేశ్వరుడు గరుడుతో చెబుతున్నాడు. మిత్రమధుడితో భార్య సత్యాన్ని మాట్లాడింది. ఎవరైతే భక్తులు నాతో స్వచ్ఛమైన మనసుతో నన్ను పిలుస్తారో అలాంటి వారిని నేను కాపాడుతూ ఉంటాను అని గరుడుకు ఇప్పుడు స్త్రీల గురించి మనోత్వ పురాణాన్ని మాటలను చెబుతుందో విని పరమేశ్వరుడు అంటున్నాడు. స్త్రీలు రాత్రి సమయంలో తమ భర్త పక్కన నిద్రించడం మానివేయటం కూడదు. ఒక్కసారి తమ భర్తను వదిలి వేయకూడదు. ఎవరైతే స్త్రీలు తమ భర్తను రాత్రి సమయంలో తమ దగ్గర నిద్రించట్లేదో అలాంటి వారు భర్తలు వేరొక స్త్రీని వెతుక్కుంటారు. రాత్రి సమయంలో వెళ్ళిపోతారు. అందువలనే స్త్రీలు తమ భర్తను రాత్రి సమయంలో ఒంటరిగా వదిలేయకూడదు. రెండవ విషయం ఏమిటంటే స్త్రీలు భర్తను అదే విధంగా వదిలిపెట్టినట్టయితే వారు వ్యభిచారులుగా అవుతారు. ఎవరైతే స్త్రీలు తమ భర్త యొక్క అన్ని కోరికలను నెరవేరుస్తారో వారే తమ భర్తను సరైన మార్గంలోకి తీసుకొని వచ్చి తమ భర్తను ఉన్నత స్థాయిలో నిలబెడతారు. అటువంటి వారు ఉత్తమమైన స్త్రీలు. ఎవరైతే స్త్రీలు తమ భార్యతో శారీరక సంబంధాన్ని త్యాగం చేస్తారో వారు తమ భర్తలను వ్యభిచారులని అవ్వనీయకుండా కారణంగా దోషులు చెప్పబడుతున్నారు. అందువలనే ప్రతి స్త్రీ కూడా తమ భర్తను దగ్గరనే నిద్రించాలి. ఎందుకంటే తమ భర్త పరాయి స్త్రీలు వ్యామోహంలో వ్యభిచారంగా కాకూడదు. ఇంకా మూడో విషయం ఏమిటంటే తమ భర్తలను ఎప్పుడూ కామకాంచనలతో చూడకూడదు. ఇట్టున్నట్టయితే స్త్రీలు భర్తను మెల్లమెల్లగా మార్చుకొని వారిని భర్తలను సరైన దారిలో తెచ్చుకోవాలి. మంచి మంచి సంగతులను వినిపించాలి. భగవంతుడి చరణాలు చేయాలి. ఎక్కడైతే భగవంతుడి యొక్క చరణాలు జరుగుతాయో అక్కడ వారిని తీసుకొని వెళ్ళాలి. వారి దురాశలను బుద్ధులను మంచి ఆలోచనలుగా వచ్చేటట్టు చెయ్యాలి. మెల్లమెల్లగా సరైన మార్గంలోకి రావాలి. భగవంతుడి భజనలు చేయాలి. భగవంతుడి తపస్సు చేయాలి. అప్పుడే భార్యాభర్తల యొక్క జీవితం సఫలంగా అవుతుంది. అలా కాకుండా స్త్రీలు భగవంతుడి యొక్క భక్తిలో లీనమైపోయి స్త్రీలు శారీరక సంబంధాన్ని త్యాగం చేస్తే భర్త వ్యభిచారిగా మారుస్తారు. ఉంటే అది కూడా తప్పే. భార్యాభర్తలు ఎవరైతే ఉన్నారో వారి జీవితం అనే బండిని రెండు చక్రాలు లాంటివి. ఎప్పుడైతే సరైన ఒక చక్రం బండి నడవదు అని గుర్తుంచుకోండి. అందువల్లనే స్త్రీలు ఉత్తమ భర్తల యొక్క కోరికలను తీరుస్తూ వారిని సరైన మార్గంలోకి తీసుకువచ్చి నిలబెట్టాలి. అటువంటి స్త్రీలను ఈ సమాజంలో సర్వశ్రేష్ఠులుగా చెబుతారు. భార్యాభర్తలు తప్పుడు మార్గంలోకి వెళ్లకుండా ఆపుతారో, తమతో పాటు తమ భర్తని కళ్యాణం కోసం పాటుపడతారో వారు సర్వశ్రేష్టమైన స్త్రీలు. పరమేశ్వరుడు గరుడితో ఇలా చెబుతున్నాడు. నువ్వు అడవిలో గుడిసెలో ఎవరినైతే చూసావో తానే విక్రమాదిత్యుడు. గరుడు తన ప్రశ్నలకు సమాధానంగా తెలుసుకొని చాలా సంతోషించాడు. మీకు గనక ఈ వీడియో నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు.